పాస్టర్ గారిని గౌరవిస్తూ అతనికి సన్మానం చేయాలని అనుకుంటున్నాము. ఈ అవకాశాన్ని దేవుడు ఇచ్చినందుకు మేమందరం చాలా కృతజ్ఞులము. పాస్టర్ గారు కేవలం ప్రసంగాలు చెప్పే వ్యక్తి మాత్రమే కాదు, మన ఆత్మలకు మార్గదర్శకులు. చీకటిలో వెళ్ళినప్పుడు వెలుగును చూపించిన వారు, బాధలో ఉన్నప్పుడు ధైర్యం చెప్పిన వారు. బైబిల్ ఇలా చెప్తుంది, నా హృదయానుసారంగా మీకు కాపరులను ఇస్తాను. ఆ వాక్యానికి సజీవ సాక్ష్యం మన పాస్టర్ గారే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మన పాస్టర్ గారు సుఖంలో మాత్రమే కాదు, కష్టం వచ్చినా కూడా సంఘాన్ని విడిచిపెట్టలేదు. ప్రతి కుటుంబానికి అందుబాటులో ఉండి ప్రార్థనతో, ప్రేమతో మనందరినీ ముందుకు నడిపిస్తున్నారు. పాస్టర్ గారిలో మనం చూసేది ఒక గొప్ప బోధకుణ్ణి మాత్రమే కాదు, ఒక మంచి తండ్రిని, ఒక నిజమైన సేవకుణ్ణి. మీ ప్రార్థనలు మాకు రక్షణగా నిలిచాయి. మీ మాటలు మాకు ధైర్యంగా మారాయి. మీ జీవితం మాకు ఆదర్శంగా నిలిచింది. ఈరోజు ఈ వేదిక పైన మన సంఘం తరపున మన పాస్టర్ గారికి హృదయ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. Thank you very much.